నమస్తే, welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారు అంటే చాలా కారణాలే వినిపిస్తున్నాయి. గతసారి ఆయన గెలిచినప్పుడు చూసాం, మరి తన తండ్రి మరణాన్ని, తన బాబాయ్ మరణాన్ని అడ్డు పెట్టుకుని సానుభూతితో ఆయన ఎలక్షన్లో విన్ అయ్యాడు అని చెప్పి. మరి ఈసారి ఆ శవరాజకీయం చేయకపోవడం వల్ల ఆయన ఓడిపోయాడా అంటే కొంతమంది అవుననే సమాధానం కూడా చెప్తున్నారు. మరి ఈ శవరాజకీయాన్ని ఆయన వాడుకోవడాన్ని, అలాగే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మరి ఇప్పుడు ఎవరైతే కొంతమంది చనిపోతున్నారో వాళ్ళు కూడా ఆయన ఓడిపోవడం వల్ల చనిపోయారు అని చెప్పడాన్ని ఎలా చూడొచ్చు? ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు TDP spokesperson suryadevara latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఈసారి జగన్ ఓడిపోయారు ఎందుకు అంటే చాలా మందిలో కూడా వినిపిస్తున్న ప్రశ్న, అంటే ఈసారి ఎవరిని చంపలేదు కదా అని. సో మరి ఈసారి శవరాజకీయం చేయకపోవడం వల్ల ఆయన ఓడిపోయాడు అంటారా?
అంటే శవరాజకీయాలు ఆయనకి ఫస్ట్‌లో నమ్మటం జరిగింది. ఎందుకంటే తండ్రి చనిపోయినప్పుడు సో, అది ఎలా చనిపోయాడా, ప్రకృతి తీసుకెళ్ళిందా, ఎవరైనా చేశారా అది అనేది మనకు తెలియని విషయం. కానీ ఆయన చనిపోయినప్పుడు ఆయన శవం కూడా ఇంకా డెడ్ బాడీ కూడా రాకముందే స సంతకాలు సేకరణ అంటూ జరిగింది. సో, ఆయన సీఎం అవ్వాలని ఆ రోజున ఆహ్, కాంగ్రెస్ పార్టీలో ఆయన సంతకాలన్నీ సేకరించటమే కానివ్వండి, ఇవన్నీ జరిగినప్పుడు సోనియా గాంధీ ఇవ్వకపోవటం అనేది, దాని తర్వాతే ఆయన సీఎం అవ్వాలనే ఒక ఆకా ఆకాంక్షే కానివ్వండి, దాని అంతటి మూలానే ఆయన పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పెట్టి ఆహ్, అప్పుడు ఆయన మూలాన చనిపోయిన వాళ్ళు అనే దానికి ఒక లిస్టు ప్రిపేర్ చేసుకొని, అంటే వాళ్ళు వాంటెడ్లీ వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉన్నా చనిపోయిన వాళ్ళే కానివచ్చు, ఇంకా ఇతర కారణాల మూలాన చనిపోయిన వాళ్ళు అందరినీ ఒక లిస్ట్ వేసేసేసి వాళ్ళని ఓదార్పు యాత్ర అని చెప్పి స్టార్ట్ చేశాడు. సో వాళ్ళందరినీ పరామర్శించడానికని వెళ్ళటానికి అటు రాజకీయం శవంతోనే స్టార్ట్ చేశాడు. శవ రాజకీయాలతోనే ఆయన రాజకీయం అరంగేట్రం స్టార్ట్ అయింది. సో అలాంటప్పుడు ఖచ్చితంగా రాజకీయ ప్రతి టర్మ్లో మనం చూస్తున్నాం. ఒక టర్మ్కేమో తండ్రి చనిపోయిన సింపతిని తీసుకొచ్చాడు, తర్వాత బాబాయిని. సో బాబాయ్ హత్యది నెక్స్ట్ టర్మ్కి వచ్చింది. సరే, బాబాయ్ హత్యకి నిజమే నమ్మారు జనాలు. రెండు వేల పంతొమ్మిదిలో అపోజిషన్ లీడర్ అయిన వాళ్ళు ఎవరైనా చేశారేమో, అప్పట్లో అధికారం ఉన్న వాళ్ళు ఎవరైనా చేశారేమో, అంటే మనం చూసాం అపోజిషన్ లీడర్ అంటే తెలుగుదేశం కేడర్ మీద అంతా కానివ్వండి, బాబు గారి మీదే కానివ్వండి, లోకేష్ గారి మీద, kadapa జిల్లాకు సంబంధించిన కేడర్ మీదే కానివ్వండి, అందరి మీద అది నెట్టడం జరిగింది. సరే, నెట్టినప్పుడు కొంచెం సొంత బాబాయిని ఈయనే చంపుతాడనేది ఎవరే వీళ్ళు చంపుతారు అనేదాన్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అంటే అవినాష్ రెడ్డి కుటుంబ సభ్యులే ఉంటారనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అప్పుడు. సరే, నమ్మారు. ఇంకొకటి, ఆయన మీద సింపతి క్రియేట్ చేసుకోవటానికి కోడికత్తి డ్రామా చేశాడు. ఆ కోడికత్తి డ్రామా చేసినప్పుడు సరే, ఆ కోడికత్తి డ్రామాలో ఆయన పొడిచినప్పుడైనా సరే ఆ షర్టు ఎవరికి ఇస్తారు? డిపార్ట్మెంట్కి ఇస్తారు. ఆ షర్టు కూడా డిపార్ట్మెంట్కి ఇవ్వలేదు.
అంటే అక్కడ హోలైనా పడాలి, నువ్వు అంతట నువ్వు రంగు అద్దుకున్న మూలాన అక్కడ హోల్ కూడా పడలేదు కాబట్టి ఆ షర్టు నువ్వు డిపార్ట్మెంట్కి కూడా ఇవ్వలేదు. సో దాని మూలాన ఆ కేసు డిపార్ట్మెంట్కి ఇస్తే, అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇస్తే ఆ కేసు ఎక్కడ వీగిపోతుందని వెంటనే షర్టు మార్చేసుకొని అది ఎక్కడ మాయం చేయటం జరిగింది. సో తర్వాత ఎవరికి చూపెట్టకుండా అక్కడ డ్రెస్సింగ్ చేసుకోకుండా హైదరాబాద్ వరకు వచ్చి డ్రెస్సింగ్ చేసుకోవటమే కానివ్వండి, ఆయన సొంతంగా ఆయనకి ఏ హాస్పిటల్స్ అయితే ఫేవర్గా ఉంటాయో అక్కడ ట్రీట్మెంట్ అనే కానివ్వండి, దానికి బలి అయిన కోడికత్తి సీనుని మనం చూసాం. పాపం చాలా సంవత్సరాలు జైల్లో పడ్డాడు. అది ఆ ఎయిర్పోర్ట్ అథారిటీ, ఎయిర్పోర్ట్ ఆ ప్లేసుల్లో కత్తి ఎలా వస్తుంది? సో పాపం అతని జీవితాన్ని నాశనం చేశారు. సరే, తర్వాత అది ఆ రోజు ఆ సింపతి వర్కౌట్ అయిందని అనుకున్నాడు. సో అదే ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాడు కదా గులకరాయి సతీష్ అని. సతీష్ని అడ్డం పెట్టుకున్నాడు. సో చేయాలని చూశారు, కానీ ఆ సతీష్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేయటమే కానివ్వండి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఆ చిన్న దెబ్బ అని చెప్పటం, ఈయన గులకరాయి దెబ్బ అని చెప్పటం, ఆ గులకరాయి కూడా నాలుగు కుట్లు ఆరు కుట్లు అని కూడా చెప్పటం, అది పది రోజుల వరకు పదిహేను రోజుల వరకు కూడా బ్యాండేజ్ తీయకపోవటం, డాక్టర్లైన వాళ్ళ చెల్లెళ్ళే చెప్పటం, అది సెప్టిక్ అయిపోతుంది ఆ బ్యాండేజ్ తీసేయని చెప్పటం, తీసేసినా కూడా ఎక్కడ మార్కు కనపడకపోవటం, ఇవన్నీ చూసిన ప్రజలకి అర్థమైపోయింది ఇది క్లియర్ కట్గా ఒక నటన డ్రామా అని. సరే, అప్పటికి అంటే అప్పటికే తల్లి చెల్లి అందరూ కూడా దూరం అయిపోయారు. ఇంకా చంపేవాళ్ళు చచ్చిపోయే వాళ్ళు ఇంట్లో అయితే ఎవరూ కనపడలేదేమో మేబీ, నాకు తెలియలేదు. కానీ అలా జరగటం మూలాన నెక్స్ట్ ఎవరిని ఇది సో అనుకున్నప్పుడు వాలంటీర్లతో ఈ వాలంటీర్లతో పెన్షన్ ఇప్పిస్తున్నాను నేను అని వృద్ధుల్ని పొట్టబె పొట్టన పెట్టుకున్నాడు. ముప్పై మూడు మందిని వృద్ధుల్ని చనిపోయటానికి కారణమయ్యాడు. సరే, వాళ్ళు చనిపోయారు కదా, అయినా ప్రజలు నమ్ముతారేమో అనుకున్నాడు. వాళ్ళని అపోజిషన్ లీడర్ అయిన నారా చంద్రబాబు నాయుడు గారు మూలానే వాళ్ళందరూ చనిపోయారు అన్నాడు. సరే, అది నమ్ముతారు అనుకున్నారు, కానీ ఎక్కడ నమ్మలేదు కదా ప్రజలు. సో దాని మూలాన అక్కడ ఒక ప్రాబ్లమ్స్. అంటే మొత్తానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ శవ రాజకీయాలు అంతకుముందు గతంలో వర్కౌట్ అయ్యాయి కానీ తర్వాత వర్కౌట్ అవ్వలేదు. సో ఇప్పుడు మళ్ళా అలాంటివి చేస్తే నమ్మేదానికి ప్రజలు సిద్ధంగా లేరు. సో ఇప్పుడు ఈయన ఓడిపోయాడని చెప్పి హార్ట్ అటాక్తో చచ్చిపోయారని చెప్పి మళ్ళా శవయాత్ర చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. అంటే ఎవరైనా ఒంట్లో బాగాలేక చచ్చిపోయినా కూడా ఇదే అని చెప్పటం కూడా జరుగుతుంది. ఎందుకంటే అది ఆయనకి ఫ్రమ్ the beginning నుంచి వచ్చిన విషయమే కదా, ఆయన రాజకీయ ప్రస్థానమే అది కాబట్టి ఖచ్చితంగా అది కూడా జరుగుతుంది. కాబట్టి అందుమూలాన ఎవరు ప్రజలు నమ్మకపోవట్టే ఈరోజు ఇంత మెజారిటీ, ఇంత భారీ మెజారిటీ కానీ వాళ్ళ ఇంతమంది ఎమ్మెల్యేలు ఓడిపోవటమే కానివ్వండి, వాళ్ళు అనేవాళ్ళు గతంలో ఇరవై మూడు మంది ఇరవై మూడు మంది అని ఎంపీలు. సో దానికి ఎన్నో రీజన్స్ ఏవేవో చెప్పారు చెప్పారు. అలాంటి వ్యక్తులు ఈరోజు పదకొండు.
అంటే దానికి అర్థం చూసారా? దేవుడు మళ్ళా తిప్పి వాళ్ళని ఎంత నీ హీనస్థితికి తీసుకొచ్చాడు. వాళ్ళు మాట్లాడిన మాటలకి వాళ్ళకే ఎలా బెడిసి కొట్టింది. అదే ముందు మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడాలి మన పరిస్థితి ఏంటనేది. సో ప్రజల మ్యాండేటరీ ఎలా ఉండింది, ప్రజలు ఎలా ఈ తీర్పునిచ్చారు. ఈరోజు మళ్ళా శవరాజకీయాల జోలికి వెళ్తే మళ్ళీ ఇంకా ఘోరమైన పరిస్థితి మళ్ళా వస్తుంది.
సో గతంలో మనం చూసాం, మీరు చెప్పినట్టు తన సొంత మనుషులకే ఇలా జరిగితే దాన్ని కూడా ప్రతిపక్ష అది అప్పట్లో అధికార పక్షం మీద నెట్టేసి కూడా తర్వాత విన్ అయిన పరిస్థితి. మరి ఈసారి కూడా ఆయన ఓడిపోయారు. మరి ఈసారి ఏమైనా బలి అయ్యే అవకాశం ఉంటుందంటారా? ఒకవేళ బలి చేసినా కూడా ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందంటారా?
వాళ్ళు ఏంటంటే చిన్నగా బిల్డ్ చేసుకుందాం, ఒకళ్ళని ఒకళ్ళని చంపేసి అంటే ఇప్పుడు వెంట ఇప్పుడు గెలుచున్నాం, తెలుగుదేశం మేము గెలుచున్నాం. గెలుచున్న టైంలో ఓ ఇంత రకం ఈ రకంగా మా మీద హత్యలు జరుగుతున్నాయని వీళ్ళు వీళ్ళే చేసుకొని కూడా సో పార్టీ మీద నెట్టడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే సొంత బాబాయినే చంపి ఆపోజిషన్ ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ మీద నెట్టిన వాళ్ళు ఈరోజు వాళ్ళ నాయకుల్ని వాళ్ళ కార్యకర్తల్ని వీళ్ళు చంపుకొని రేపొద్దున ఇప్పుడు అధికారంలో మేము ఉన్నాం కాబట్టి మా మీదే నెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ఎన్ని నెట్టినా కూడా ఇంకా ఎలక్షన్స్ లేవు. ఆయన పిచ్చి రాజకీయాలు అలాంటివి చేసినా ఇప్పుడేమి ఎలక్షన్స్ వచ్చేసేది లేదు, ఇప్పుడు వెంటనే జరిగిపోయేది ఏమీ లేదు. కాకపోతే సింపతి క్రియేట్ చేసుకుందామని అలాంటి ప్లాన్లు చేసినా కూడా ప్రజలందరికీ కూడా ఒక అవగాహన వచ్చింది, ఈ గతంలో లాగా లేదు, జగన్మోహన్ రెడ్డి మారాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకో తెలుసా, గతంలో నమ్మారు కానీ ఇప్పుడు నమ్మకపోబట్టే ఈ మెజారిటీ వచ్చింది. సో ఆ పిచ్చి పని చేసి మీ వాళ్ళని మీరు చంపుకున్నారంటే రేపొద్దున మీరే నష్టపోతారు. సో ఖచ్చితంగా మీరు మారండి, గతంలో లాగా మీకు మీరే చంపుకోవటం, మీకు మీరే చేసుకొని ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసిన తెలుగుదేశం పార్టీ మీద నెట్టడమే కానివ్వండి, ఇలాంటి పనులు చేయకుండా ఉంటే మంచిది అవుతుంది. లేకుండా ఉంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ నాయకులు వాళ్ళే చంపుకున్న వాళ్ళు అవుతారు.
ఈసారి కూడా మరి ఇప్పుడు ఎవరైతే పార్టీ కోసం చనిపోతున్నారో వాళ్ళ వాళ్ళ గురించి మళ్ళీ ఓదార్పులు ఏమైనా చేసే అవకాశం ఉంటుందంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఖచ్చితంగా ఇటువంటివన్నీ చేసే జిమికిలు చేసే పని ఆయనకే ఉంటుంది కదా, చేయాలని కూడా ప్రయత్నిస్తాడు. కానీ ఆయన వెనకాల ఓదార్పుకి నడిచే వాళ్ళు కూడా కావాలి కదా. సో ఆయన ఒక్కడే వెళ్ళలేడు, కుటుంబ సభ్యులా లేరు, తల్లి చెల్లి కూడా లేరు. సో ఇప్పుడు ఆయన వాళ్ళ వైఫ్ ఆవిడ ఇద్దరు కలిసి వెళ్తారా ఏమో తెలియదు. ఎమ్మెల్యేలను తీసుకెళ్దామన్నా వాళ్ళు ఆ మూలొకరు ఈ మూలొకరు ఉన్నారు. వాళ్ళు దానిలో ఎంతమంది వేరే పార్టీలకి ఇప్పుడు జంప్ అయిపోవటానికి రెడీగా ఉన్నారో తెలియదు. ఆఖరికి ఆయనే నిలబడతాడా ఇంకెవరు ఉండరా అది కూడా తెలియదు కదా. సో ఇప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు కూడా పార్టీలు మారిపోయే అవకాశాలు ఉంటాయి. సో బెటర్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. సో ఆయనతో పాటు ఎంతమంది ఉంటారనేది కూడా తెలియదు.
Right madam, thank you so much.
Thank you.